ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం 1499 రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, AI మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే 5వ తరగతి లోపు పిల్లలకు కేవలం 999 రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి. Prasad Lab building, 4th floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలి బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి సాక్షిగా రచ్చరచ్చ జరిగింది. వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థాన సత్ర కమిటీ జనరల్ బాడీ సమావేశం గందరగోళంగా సాగింది. నూతన పాలకవర్గం ఏర్పాటు చేయటంపై చర్చించాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ జనరల్ బాడీ సమావేశం ప్రారంభం కానున్న సందర్భంలో ఆర్యవైశ్యుల్లోని ఇరు వర్గాలు సమావేశం జరిపేందుకు సిద్ధమయ్యారు. ఈలోపు సమావేశం బయట ఆవరణలో ఇరు వర్గాలకు చెందిన బయట కులస్తులు ఉండటం గమనించిన ఆర్యవైశ్య పెద్దలు ఇదేమిటని ప్రశ్నించారు. దీంతో ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటూ వాగ్వివాదానికి దిగారు. ఈ పరిస్థితిని గమనించిన ఆర్యవైశ్య పెద్దలు సమావేశం కొనసాగించడానికి అంగీకరించకపోవడంతో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పెండాల వెంకట్రావు వర్గం మాత్రం సమావేశం జరపాల్సిందేనని పట్టుబట్టారు. ఈ గందరగోళం పరిస్థితుల్లో నూతన కమిటీ ఏర్పాటుపై చర్చ అవసరం లేదని కొంజేటి గోపి వర్గం పట్టుబట్టింది. దీంతో ఆర్యవైశ్యులు రెండు వర్గాలుగా విడిపోయారు. ఒకానొక స్థాయిలో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. సమావేశంలో ఇరు వర్గాల అరుపులు కేకలతో గందరగోళం నెలకొంది. రెండు వర్గాల ఆర్యవైశ్యులకు సపోర్టుగా మిగతా కులస్తులు చేరడంతో మరింత వివాదంగా మారింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఆ ప్రాంతానికి చేరుకుని అందరినీ చెదరగొట్టారు. చివరగా ఈ నెల మంగళవారానికి సమావేశం వాయిదా పడింది. గుంటూరు జిల్లా ఎస్పీ సాక్షిగా నూతన కార్యవర్గం ఎన్నికలు నిర్వహించనున్నట్టు ప్రకటించారు. పట్టణం నడిబొడ్డున ఉన్న కన్యకాపరమేశ్వరి దేవస్థానం ఆవరణలో ఇలా రచ్చ జరగడంతో తెనాలిలో హీట్ మరింత పెరిగింది. డీఎస్పీ జనార్దన్ రావు ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది ఎలాంటి ఘర్షణకు తావు ఇవ్వకుండా ఇరు వర్గాలను సర్ది పంపించారు.
ఏంటయ్యా మీరు మాట్లాడేదా? ఏంటి? ఏంటి?
మీకేం సంబంధం లోపలికి? లోపలికి మీకేం సంబంధం?
ఆయన వచ్చి మీదకి వచ్చాడు. ఆయన
ఆయన
చాలా వరకు
అయిపోయింది.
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 కన్యకాపరమేశ్వరి దేవస్థానం జనరల్ బాడీ మీటింగ్ అని మా అందరికి కార్డులు పంపించారు. మేమందరం వచ్చాము. చాలామంది వస్తే ఇవాళ మేము వాయిదా వేస్తున్నామని పోలీసుల సపోర్ట్తో మాట్లాడుతున్నారు. వాయిదా వేయడానికి వీలు లేదు. మేమందరం కూడా మేము ఒక కమిటీని వేసుకొని మాట్లాడుకుంటున్నాం, ఒక కమిటీని వేస్తున్నాము. అందువల్ల వాయిదా అనే ప్రసక్తే లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ బాగా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం అని నేను తెలియపరుస్తాను.
బయట నుంచి మనుషులు తెచ్చారంటగా మీరు, బయట నుంచి మనుషులు తెచ్చారంటగా.
మేము వాళ్ళే గుప్తా కాలేజీ నుంచి స్టాఫ్ వచ్చారు.
మేమెవరిని మనుషులు తీసుకురాలేదు. వాళ్ళు ఎవరు చూడటానికి వస్తే వచ్చారేమో. కాలేజీ నుంచి మూతేసి కాలేజీలో ఉన్నటువంటి టీచర్లు వాళ్ళంతా కూడా వచ్చి ఇక్కడే కూర్చున్నారు. రెడీ హ్యాండ్గా మేము పోలీసులు కూడా చూపించాము వాళ్ళని. మా వాళ్ళు తప్పు వాళ్ళు చేశారు కానీ మేము చేయలేదు ఎప్పుడు కూడా. మా జనమంతా ఇక్కడే ఉన్నారు. మేము అన్ని సంతకాలు పెట్టించి మేము ప్యానల్ వేసుకొని మేము కమిటీని నిర్ణయిస్తామని తెలియపరుస్తున్నాం.
కాలేజీ నుంచి వచ్చిన వాళ్ళు వయసులా లేకపోతే వేరే కులాలు?
అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, వయసులు ఉన్నారు, కమ్మోరు ఉన్నారు, మొత్తం అన్ని కులాల వాళ్ళు వచ్చారు. మొత్తం 60-70 మంది వచ్చారు వాళ్ళు. అక్కడ కాలేజీ గుప్తా కాలేజీ నుంచి కానీ, బుర్రిపాలెం రోడ్ల కాలేజీ నుంచి కానీ వాళ్ళు వచ్చారు. నేను చెప్పాను, నేను స్వయంగా వెళ్ళి మాట్లాడాను వాళ్ళకి, మీరు రాకూడదండి, మీరు వెళ్ళిపోండి అని చెప్పాము. ఆయన మెళ్ళ వేసుకున్న తీసి లోపల దాచిపెట్టుకున్నాడు ఆయన, అది పద్ధతి కాదని చెప్పి సీఏ గారికి కూడా చెప్పాను నేను, చూడండి వీళ్ళు ఎందుకు వచ్చారు అడగండి అని. అది సరే, వీళ్ళు దేవస్థానం వాళ్ళు ముగ్గురు నలుగురు కలిసి దీన్ని బస్సు పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ సజావుగా సాగేదాన్ని దుర్మార్గంగా పోలీసులతో మిలాఖత్ అయ్యి ఈ రకంగా చేస్తున్నారని తెలియపరుస్తుంది.
ఇవాళ 13 జై వాసవి. ఈ రోజున జనరల్ బాడీ కమిటీ మీటింగ్ అని దేవస్థానం కమిటీ వాళ్ళు అనౌన్స్ చేసి చక్కగా ప్రశాంత వాతావరణంలో నడిపిద్దాం అనుకుంటున్నప్పుడు వీళ్ళు అంటే ఎక్స్పర్ట్ అనుకుంటున్న వీళ్ళంతా వచ్చి ఇక్కడ గొడవ చేసి అమ్మ అక్క ఆలి అని అనవసరంగా ఇంట్లో దగ్గర ఆడవాళ్ళని కూడా తిట్టి ఇక్కడ న్యూసెన్స్ చేసి పరమ దరిద్రం చేస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ డిపార్ట్మెంట్ వారు ఇవన్నీ కూడా చూస్తున్నారు. మీరు ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అంశం, గుడిని ఇంత చండాలంగాను గుడి దగ్గర నుంచి ఉన్న మనుషుల్ని వాళ్ళ అమ్మ అక్క ఆలి అని తిట్టే పరిస్థితికి మనం దిగజారిపోయామంటే మన సంస్కృతి ఏంటి, మనం ఏంటో ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా ప్రజల్ని కోరుకుంటున్నాను. నమస్తే.
బయట నుంచి ఎవరన్నా తీసుకొచ్చి
బయట నుంచి జనాన్ని తీసుకొచ్చి ఇక్కడ మీటింగ్లు పెట్టించి ఇక్కడ గొడవ చేయించి ఇక్కడ ఇప్పుడు వయసుకి సంబంధించిన వాళ్ళందరినీ వాళ్ళ చేత తిట్టించి తోయించి ఈ సంస్కారం ఇది మీరు ఒకసారి ఆలోచించాల్సిందిగా వయసు సోదరులను కోరుకుంటున్నాను.
మీరు కూడా కాలేజీ నుంచి
ఇప్పుడు మేము తెప్పించదలుచుకునేటట్లయితే మేము డేట్ నుంచి ఎవరికి ఎందుకు రారు, అందరికీ అందరూ వస్తారు. అందుకని కానీ అలా కాదు కదా, ఇది వైశ్యుల మీటింగు, వైశ్యులు చేద్దామని మేము అనుకుంటే బయట జనాన్ని తీసుకొచ్చి ఇలా చేయటం అనేది సభ్యత కూడిన వ్యవహారం కాదు. జనం తెలుసుకుంటారని వైశ్య సోదరులు కోరుకుంటున్నాను. జై వాసు.
ఇది వయసులకి అవహేళన చేస్తున్నారు సార్. మాలో మేమే చేసుకుంటున్నాం అనుకనే వేరే వాళ్ళు ఎవరు చేయట్లా. ఇదే సిస్టమ్ 20 ఏళ్ల క్రితం కూడా నా ఎలక్షన్కి వెంకటరావు గారే గొడవ చేశాడు. ఇలాగే రెండు పడ్డాం. ఆ రోజున డిఎస్పీ గారు పోలీసులు అంతా వచ్చి ఎలక్షన్ జరిపారు. ఆ రోజున వాళ్ళకేంటంటే ఏం పని లేదు, అన్నీ ఆక్రమించుకోవాలి. ఇప్పుడు ఆయన సంస్థ చేస్తున్నాడు, 20 ఏళ్ళ నుంచి ఆ సంవత్సరం ఆయన ఉన్నాడు. ఆయన మీటింగ్లు పెడుతున్నాడా? ఆయన బోనసులు పెట్టాడు. మన మీటింగ్ పోయి బోనసులు పెట్టాడు. ఆయన బోనసులు పెట్టి ఆపాడు అందరినీ. మేము మీటింగ్ కూడా వెళ్ళలేకపోయి ఇంటికి వెళ్ళిపోయాం. అప్పుడు మీటింగ్ పిలిచి నేను జనరల్ బాడీ మెంబర్ని ఆ సంస్థలో.
ఇప్పుడు ఏంటండి ఇప్పుడు గొడవ ఏంటి?
ఏం కూడా వాళ్ళు ఆక్రమించుకోవాలని వస్తున్నారు, అంతగానే ఏం లేదు.
మెంబర్స్ కానోళ్ళు అవుట్ సైడర్స్ వందల మందిని తీసుకుని వచ్చారు వాళ్ళు. ఈ దేవస్థానం మెంబర్స్ కాని వాళ్ళు.
అవునండి, దేవస్థానం నెంబర్ కాని వాళ్ళని దేవస్థానం నెంబర్ అయితే ఈ లెటర్ ఉంటుంది, ఈ కవర్ ఉంటుంది. ఇది ఉంటే లోపలికి ఎలా చేయమని చెబుతున్నాం మేము కోరుతున్నాం. అంటే ఏమి లేకుండా ఊరినే ఏంటంటే గొడవలు చేస్తే మేము ఎందుకు ఒప్పుకుంటాం సార్? ఒప్పుకోం కదా మేము. ఇంతకుముందు నేను చేశాను, నేను 3 సంవత్సరాలు చేసే ఈ దేవస్థానానికి ఇట్లా గొడవలు చేస్తున్నానని నేను వేణు గారికి అప్పచెప్పాము ఆ రోజున.
సో ఇప్పుడు అవుటర్స్ వస్తున్నారంతా.
అవుటర్స్ కాదండి, వెంకటరావు గారే మెయిన్.
ఈరోజు జనరల్ బాడీ సమావేశాన్ని అందరికీ నోటీసులు పంపించడం అయిపోయింది. వచ్చిన తర్వాత వేరే ఉద్దేశంతో వాయిదా వేయాలనే ఉద్దేశంతో గొడవ పెట్టుకొని వాళ్ళ కాలేజీ వాళ్ళకి 20-25 మంది తీసుకొచ్చి గొడవ చేసి వాయిదా వేయాలని ప్రయత్నంతో వాయిదా వేశారు. వాయిదా ఎలాంటి పరిస్థితులు లేదు, మీటింగ్ జరుగుతుంది, కోరం సరిపోనుంది, వాయిదా లేదు. మీటింగ్ ఇక్కడ కిందే జరుగుతున్నాం, మీటింగ్ జరిగిపోతుంది, దాని ప్రకారం నడుచుకుంటాం.
మీరు కూడా కొంతమంది బయట వాళ్ళని తీసుకొచ్చారంట కదా.
మేము తీసుకురావాలి, మేము లోపల కూర్చున్నాం, మాకు అసలు తెలియదు. సిఐ గారు మమ్మల్ని లోపల కూర్చోబెట్టారు. వాళ్ళు కొట్టబోతుంటే ఏం తెచ్చుకున్నారో తెలియదు.
సభ్యులందరికీ నమస్కారం. మరి ఈరోజు జరగాల్సిన సమావేశాన్ని వాయిదా వేయడం జరిగింది. మరి పోలీసు వారి సహకారం, వాళ్ళు చెప్పారు పోలీసులు ఈరోజు ఉభయలు కూడా మార్చుకొని మంగళవారం జరుపుకోండి అన్నారు. కాబట్టి ఈరోజు సభను వాయిదా వేసి మరి తిరిగి మేము మళ్ళీ అందరికీ తెలియపరచాలి, సభ్యులందరికీ తెలియపరిచి మళ్ళా ఈ యొక్క సమావేశం జరుపుతామని తెలియజేస్తాం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.